Sindhu alias Vindhuja Vikraman Manasantha Nuvve serial ద్వారా తెలుగు బుల్లితెరకి ఎంట్రీ ఇచ్చి మొదటి సీరియల్తోనే లక్షలాది మంది అభిమానాన్ని సంపాదించుకున్నారు. అలాగే ఈ సీరియల్లో సింధు యష్ జంటకి ఒక ప్రత్యేకమైన ఫ్యాన్ బేసే ఉంది. అయితే మనసంతా నువ్వే సీరియల్ ఫ్యాన్స్కి ఒక బ్యాడ్ న్యూస్. అదేంటంటే త్వరలో ఈ సీరియల్ నుండి సింధు తప్పుకుంటున్నారట. సింధు ఎందుకు తప్పుకుంటున్నారు అనేది క్లారిటీ లేకపోయినా సింధుకి మంచి మూవీ ఆఫర్ రావడంతో ఈ సీరియల్ నుండి బయటకు వస్తున్నట్టు సమాచారం. అయితే ఈ సీరియల్లో సింధు క్యారెక్టర్లో విందుజాని మాత్రం అందరూ మిస్ అవుతారనే చెప్పొచ్చు. అయితే మనసంతా నువ్వే సీరియల్ టీం సింధు క్యారెక్టర్లో హారికని తీసుకొస్తున్నట్టు తెలుస్తుంది. ఈ న్యూస్ ఏక్నాథ్ హారిక ఫ్యాన్స్కి ఫుల్ హ్యాపీనెస్సే ఇస్తుంది. ఎందుకంటే ఏక్నాథ్ హారిక కపుల్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. వీళ్ళు కలిసి చేసిన నేను శైలజ సీరియల్ సూపర్ హిట్ అవ్వడంతో పాటు వీళ్ళ కెరీర్లో కూడా వన్ ఆఫ్ the best సీరియల్గా నిలిచింది. దాంతోపాటు ఆ సీరియల్లో వీళ్ళ కెమిస్ట్రీకి చాలామంది ఫిదా అయ్యారు కూడా. ఇప్పుడు హారిక రాకతో ఏక్నాథ్ హారిక కపుల్ ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అవుతుంటే సింధు ఫ్యాన్స్ మాత్రం సింధుని మిస్ అవుతామంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీలో ఎంతమంది సింధుని మిస్ అవుతారో కింద కామెంట్స్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.